వివిధ సందర్భాల్లో సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులకు సెల్ ఫోన్ రికవరీ చేసి ఇచ్చిన డిచ్పల్లి పోలీసులు. డిచ్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో డిచ్పల్లి సిఐ మల్లేష్, ఎస్ఐ షరీఫ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, వివిధ సందర్భాలలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వ్యక్తులకు వారి సెల్ ఫోన్ యొక్క ఐఎంఐ కోడ్తో సిఐఏఆర్ పోర్టల్ ద్వారా ట్రాక్ చేసి డిచ్పల్లి, ముల్లంగి, ధర్మారం, మిట్టపల్లి గ్రామాలకు చెందిన ఐదుగురికి వారి వారి సెల్ ఫోన్లను అందించామని సిఐ మల్లేష్ తెలిపారు. ప్రజలు సెల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు సరైన సమయంలో తమ సెల్ ఫోన్ ఆధారాలతో పోలీసులను సంప్రదించాలని, వారికి సెల్ ఫోన్ దానికి అధునాతన టెక్నాలజీతో సెల్ ఫోన్ ట్రాక్ చేసి ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని, ప్రజలు అధైర్యపడవద్దని, పోలీసులను సంప్రదించాలని డిచ్పల్లి సీఐ మల్లేష్ తెలిపారు.
ఈరోజు డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ధర్మారం, ముల్లంగి, డిచ్పల్లి మొదలగు గ్రామాలలో మిట్టపల్లి నుండి సెల్ ఫోన్లు పోయిన ఐదుగురు వ్యక్తుల యొక్క సెల్ ఫోన్లను సిఈఐఆర్ పోర్టల్ ద్వారా గుర్తించి ఆ సెల్ ఫోన్లు పోయిన సెల్ ఫోన్లను పోలీస్ స్టేషన్కు తెప్పించి ఈ సంబంధిత పోలీస్ సెల్ ఫోన్ యజమానులైన నారాయణ, లచ్చన్న, శోభ, గంగారాం, సలీం అనే వ్యక్తులకు ఈ సెల్ ఫోన్లను అందజేయడం జరిగింది. ఎవరైనా సెల్ ఫోన్ పోయినచో దాని ఐఎంఈఐ నంబరు బాక్స్ తీసుకొని వాళ్ళ ఐడి ప్రూఫ్ తోటి పోలీస్ స్టేషన్కు వస్తే సిఈఐఆర్ పోర్టల్ ద్వారా కంప్లైంట్ నమోదు చేసి వాళ్ళకు సెల్ ఫోన్ ట్రేస్ చేసి అందించడం జరుగుతుంది. ఈ అందరూ వినియోగించుకోవాలని మా డిచ్పల్లి పోలీస్ వారి తరపు నుంచి కోరుతున్నాం.